మహిళా దినోత్సవం సందర్భంగా 9వ తేదీ రాయదుర్గం పట్టణంలోని నారాయణ పాఠశాలలో మహిళా దినోత్సవం ఘనంగా నిర్వహించారు. రాయదుర్గం పట్టణంలోని మహిళలు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. మహిళలు అన్ని రంగాల్లో విజయం సాధించి దేశ అభివృద్ధిలో పాలు పంచుకుంటున్నారని అన్నారు. రంగం ఏదైనా ఉన్నత శిఖరాలను చేరుకుని పురుష శక్తికి తామేమీ తీసిపోమని చాటి చెబుతోంది స్త్రీ శక్తి. తాము ఇంటికే పరిమితం కాదంటూ పురుషులకు ధీటుగా విజయాలు సాధిస్తున్నారు.
చూడు ఎంత బాగా వస్తాను కింద నుంచి. ఇట్లా కింద నుంచి ఎంత బాగా వస్తాను. ఏ పడతారమ్మా, పడతారమ్మా, పడతారమ్మా.
నా పేరు యశోద, రాయదుర్గం. అందరికీ ముందు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మహిళ అంటే సామాన్యురాలు కాదు, అన్నీ చేయగలదు. జాబ్ చేస్తుంది, వర్క్ చేస్తుంది, ఇంట్లో పిల్లల్ని చూసుకుంటుంది, చాలా కర్తవ్యాలు ఉంటాయి. తల్లిగా అయ్యి పిల్లల్ని సమకూర్చడం కూడా ఒక పనినే. మళ్ళీ పైలట్ ఉంది, ట్రైన్ నడుపుతుంది, గవర్నర్ అయింది, కలెక్టర్ అయింది, డాక్టర్, అన్నిట్లోనూ ఉంది. మహిళ అంటే దేనికి తక్కువ లేదు. మహిళకి ఉండే విలువ ఎక్కడికై లేదు. అందరూ చులకనగా చూసుకోకుండా, యవ్వనము వయసు వాళ్ళు కానీ మహిళలపై అత్యాచారాలు కాకుండా మహిళలకు విలువ ఇవ్వాలని కోరుకుంటూ అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. నేను ఒక మహిళగా పుట్టినందుకు చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే నాడు మహిళలు ఇంటికే పరిమితం అయ్యి ఇంటి పనులకే పరిమితం అయ్యేవారు. కానీ ఈనాడు పరిస్థితులలో మహిళలు అన్ని రంగాలలో కూడా, అన్ని రంగాలలో ఉద్యోగాలు చేస్తున్నారు. విమానాశ్రయాలు అయితేమి, రైల్వేలు అయితేమి, గవర్నమెంట్ ఉద్యోగాలలో అన్ని రంగాలలో కూడా మహిళలు పనిచేస్తున్నారు. మరి మహిళ ఒక తల్లిగా తన పిల్లలను ఎదుగుదలకు ఎంతో ప్రోత్సాహకరించి వాళ్ళ భావి భవిష్యత్తు తీర్చిదిద్దుతుంది. దానికోసమై మహిళలకి చాలా మహిళా దినోత్సవం సందర్భంగా నేను ఇది తెలియజేస్తున్నాను.